Hello friends, welcome to F5 Music and FITelugu.com. Yes, ఈరోజు స్పెషల్గా ఉన్నాను కదా. ఎస్, టుడే స్పెషల్ వచ్చేసి శ్రావణ మాసం నడుస్తోంది, శ్రావణ శుక్రవారాలు నడుస్తున్నాయి. సో మీకు అర్థమైపోయింది కదా. సో ఈ స్పెషల్ వీడియో వచ్చేసి శ్రావణ శుక్రవారం కోసం అన్నమాట. శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం కోసం మనం పబ్లిష్ చేయబోయే వీడియో ఇది. సో స్పెషల్గా నేనైతే ఏం ప్రిపేర్ అవ్వలేదు, జస్ట్ సడన్గా నెక్స్ట్ రాబోయేది శ్రావణ శుక్రవారం పండగ కాబట్టి, పెద్ద పండగ, చాలా మంచి పండగ కాబట్టి, సెంటిమెంట్ పండగ కాబట్టి కొంచెం స్పెషల్గా అవ్వాలనిపించింది. So this sari I selected. స్పెషల్గా అంటే కొన్ని ఉన్నాయి, బట్ కాకపోతే వర్షంలో తడుస్తూ, తడిచి ముద్దవుతూ, శారీ కూడా తడిచిపోతూ, I mean pack చేసుకొని వచ్చాను. అన్నీ చాలా దారుణమైన పరిస్థితుల్లోనే ఇక్కడికి వచ్చాను అనమాట. బట్ ఎనీవేస్, మీ అందరికీ కూడా శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. స్పెషల్గా చాలా లక్ష్మీదేవి పాటలు ఉన్నాయి, కానీ ఇప్పుడు పాడనా అసలు నేనైతే ప్రిపేర్ అయితే అవ్వలేదు. అంటే ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి సంబంధించి సో ఇలా రెడీ అయ్యాను కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. అందుకని ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఏం కంటెంట్ అయితే ఏం లేదు, because నేను ప్రిపేర్ అవ్వలేదు కాబట్టి. సో నా దగ్గర ఎప్పుడు రెడీగా ఉండేది ఒకటే ఆయుధం, సాంగ్. అది కూడా రెడీ లేదు, బట్ స్టిల్ I try. సుమనస వందిత సుందరి మాధవి సుందరి హేమమయి.
ఎస్, ఈరోజు చేసిన, ఈసారి చేసిన వరలక్ష్మి వ్రతం చాలా చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే స్పెషల్ అనే కంటే ఆ రోజు నాకు అసలు టైం లేదని చెప్పాలి. ఆగస్ట్ 15th చేశాను. చాలా ఎమర్జెన్సీ వర్క్ మీద బయటకు వెళ్తున్నాను. సో అసలు మార్నింగ్ 9:30 కల్లా with decoration, complete decoration and puja, everything I completed అనమాట. ఎంత ఫాస్ట్గా నేను ఈ ప్రసాదాలు చేశాను అంటే, ఒక పక్క కుండలో చేశాను చాలా స్పెషల్గా. కుండలో ఏంటది పరమాన్నము అండ్ పులిహోర అండ్ దద్దోజనం అంటారు కదా, పెరుగు పోపన్నం అనమాట. ఈ మూడు అండ్ ఇంకోటి ఏంటి, శనగలు. ఏంటి ఇప్పుడు బ్లాక్ వచ్చేసిందా? ఓకే, శనగలు పోపు వేసాను అనమాట. అంటే ఇంత తక్కువ టైంలో ఎలా చేయాలనేది ఒక 1 వీక్ నుంచి టెన్షన్ పడుతూ చేసిన పూజ ఇది. బట్ నేను కంప్లీట్ చేస్తానని నమ్మకం అయితే లేదు. ఎందుకంటే 9:30 కల్లా ఎలా క్లోజ్ అవుతుంది, it's impossible. మామూలుగా అయితే నేను 2 o'clock కూడా కంప్లీట్ చేసిన రోజులు ఉన్నాయి. Because మీకు స్క్రీన్ మీద చూస్తేనే అర్థమైపోతూ ఉంటుంది నేను అమ్మవారిని అంతలా డెకరేట్ చేస్తాను. సో ఈ ఐటమ్స్ అన్నీ ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ కూడా ఐటమ్స్ నేను పెట్టాలనుకుంటున్నాను అనమాట. బ్యాంగిల్స్ చాలా చాలా కలర్స్ తీసుకున్నాను ఈసారి అయితే. రెడ్, ఎల్లో, గ్రీన్, ఇంకా ఇంకా ఫ్రూట్స్ తీసుకున్నా. అండ్ ఇంకా శారీస్ అయితే ఇవన్నీ నేను బయట అన్నీ చూపించట్లేదు, కానీ అంత ఎమర్జెన్సీ టైంలో కూడా ఈ వీడియో చేసేసాను నేను. ఒక పక్క నేను పూజ చేయాలి, డెకరేషన్ చేయాలి, ప్రసాదాలు చేయాలి, జస్ట్ 2 మినిట్స్లో. అఫ్కోర్స్ అందుకే మీకు వీడియో అంత బాగుండదు, బట్ ఏదో నా జ్ఞాపకం కోసం నేను చేసేయాలి అని ఇంటెన్షన్తో చేశానన్నమాట. సో ఈ వీడియో అండ్ ఈసారి పూజ, ఈ వీడియో చాలా తక్కువ టైంలో ఎక్కువ ఎఫర్ట్స్తో ఎక్కువ భయంతో చేసిన పూజ ఇది. అండ్ ఇవి ఫ్రమ్ కుడక్కులం, కేరళ నుంచి, కేరళ that's Chennai, near Chennai అనమాట. కన్యాకుమారి నుంచి తీసుకొచ్చిన గవ్వలు అవి. అండ్ ఇవి వచ్చేసి తామర గింజలు అండ్ ఇవి శనగలు మీకు తెలుసు ఆల్రెడీ. సో ఐటమ్స్ అన్నీ టేబుల్ మీద ప్లాన్డ్గా పెట్టుకొని పరిగెట్టుకుంటూ ఒక గుర్రంలా అనమాట ఫాస్ట్ ఫాస్ట్గా చేసాం. సో ఫైనల్లీ మేము చాలా చాలా బాగా చేసుకున్నాం అనమాట ఈసారి వరలక్ష్మి వ్రతం. సో బయట పెట్టిన ముగ్గులు చాలా సింపుల్గానే పెట్టుకుంటానండి. సో ఇది మా వాకిలి. వాయిస్ ఓవర్లో చాలా డిస్టర్బెన్సెస్ అయితే వచ్చినాయి, మీకు కరెక్ట్గా వస్తుందో లేదో నాకు తెలీదు. సో ఇక మా ఇల్లు మొత్తం గ్రీనరీతోనే ఉంటుంది మ్యాక్సిమం. అండ్ మా మామిడాకులు, సో మా మామిడి చెట్టు మీద కూడా చాలా మంచిగా దిష్టి పడింది. మొన్న నేను మీకు లైవ్లో పెట్టాను కదా, ఒక్క ఆకు కూడా ఇవ్వలేదు ఎవరికి, చెట్లు కొట్టనీయలేదు అని చెప్పాను కదా. శుభ్రంగా మొత్తం అంతా వచ్చి చాలా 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 ఎక్కువ మామిడాకులు, మామిడి కొమ్మలు విరుచుకొని కూడా వెళ్ళిపోయారనమాట. సో అది సంగతి. ఇక జస్ట్ గ్రీనరీ చూపిస్తున్నాను బయట సైడ్, బయట సైడ్ బయట ఉన్న గ్రీనరీ చూపిస్తున్నా. అండ్ ఇది ద్వారబంధం.
మా చిన్ని కృష్ణయ్య. ఇది ఫైనల్గా ఇది this is the output అనమాట. ఇంత చక్కగా నిండుగా హ్యాపీగా వచ్చింది మా అమ్మవారు. సో షార్ట్స్లో అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇది ఈ విధంగా నేను మా ఇంటి వరలక్ష్మి వ్రతాన్ని నేను చేసుకున్నాను. సో మా ఇంటి వరలక్ష్మి వ్రతం మీకు ఎలా అనిపించింది? తక్కువ టైంలో చేశాను. సో ఈసారి అదనమాట, చాలా తక్కువ.